నమస్తే అండి. RAJAHMUNDRY ప్రజలకి అలాగే గోదావరి పరిసర ప్రాంతాల్లో, పరివాహక ప్రాంతాల్లో నివసిస్తున్న వాళ్ళకి ఇది ఒక ఇంపార్టెంట్ ఆస్పెక్ట్ అండి. ఎందుకంటే నేను జాతీయ జలబిరాదరి తాలూకా నేషనల్ కన్వీనర్. నూట ఒక్క నదులు దేశంలో, వాటి మనకు స్వాతంత్రం రాకముందు అన్ని నదులు కూడా తాగడానికి, అన్ని నదుల్లో నీరు తాగడానికి వీలుగా ఉండేది. ఇప్పుడు ఏ నదిలో నీరు కూడా తాగడానికి వీలుగా లేదు. దానికి ప్రధాన కారణం కొంత పరిశ్రమల నుంచి వచ్చిన వ్యర్థాలు అయితే, అక్కడంటే మన కృష్ణానది ఉందనుకోండి, సతారా అని చెప్పి మహారాష్ట్రలోనే ఆరు వందల కెమికల్ ఇండస్ట్రీస్ తాలూకా పొల్యూషన్ కృష్ణాని అక్కడే కాలుష్యం చేస్తుంది. ఆ తర్వాత ట్రీట్మెంట్ సరిగ్గా జరగడం లేదు. అందుగురించని జాతీయ స్థాయిలో కేంద్ర ప్రభుత్వంతో కూర్చొని ఈ ఎఫ్లూయెంట్ ట్రీట్మెంట్లు కానీ రాకపోతే సూయేజ్ ట్రీట్మెంట్లు కానీ ప్లాంట్లు పెట్టేటట్టుగా నదుల్లోంచి నీరు, మంచి నీరు మాత్రం ఉండేటట్టు చేయాలనే ఉద్దేశంతో డాక్టర్ రాజేంద్ర సింగ్ గారితో కలిసి చాలా వరకు ప్రయత్నాలు చేస్తున్నాం అండి. చాలా వరకు సఫలీకృతం అవుతుంది. ఇప్పుడు ఈ ప్రభుత్వం వచ్చిన తర్వాత కూడా మాకు అశోక్ కుమార్ అని చెప్పి నేషనల్ వాటర్ మిషన్ తాలూకా కమిషనర్, ఆయన్ని కలిసినప్పుడు ఆయన ఏం చెప్పారంటే, మీకు ఎంత డబ్బు కావాలంటే అంత డబ్బు సూయేజ్ ట్రీట్మెంట్ ప్లాంట్స్ కానీ ఎఫ్లూయెంట్ ట్రీట్మెంట్ ప్లాంట్స్ కానీ ఇస్తాం, మీరు నదులు కాలుష్యం కాకుండా చూడండి, ఎక్కడెక్కడ జరుగుతున్నాయో మాకు చెప్తే మేము మా డబ్బులు ఇస్తామని కూడా చెప్పడం జరిగింది. సో ఇప్పుడు ఏమంటే నేను RAJAHMUNDRY వచ్చిన దానికి ప్రధాన కారణం ఏంటంటే, ఇక్కడ RAJAHMUNDRY నుంచి చాలా సూయేజ్ ట్రీట్మెంట్ కాకుండా నదిలోకి వెళ్ళిపోతుంది. నేను అది వెళ్ళి దగ్గరుండి చూడడం జరిగింది. జరిగిన తర్వాత ఈ నదిలో ఎలాగ టైం ఉంది కొద్దిగా ముందు వరకు వెళ్దామని మేము వెళ్ళేసరికి కొంతమందికి అపోహ కలిగి మీరు ఇటు రండి ఇటు రండి అంటున్నారు. వాళ్ళు శాండ్ అక్కడ శాండ్ ఇది అవుతుంది, ఎవరో శాండ్ వాళ్ళు శాండ్ గురించి రమ్మంటున్నారు, మనకు సంబంధం లేదు కదా పోనివయ్యా మనం వెనక్కి వెళ్ళిపోతాం అంటే వాళ్ళు ఏంటంటే మనం ఆపిన ఆగకుండా వెళ్ళిపోతున్నారు, ఇదేదో మా గ్రామానికి అన్యాయం చేయడానికి వచ్చారని అపోహపడ్డారు. బేసిక్గా మాకేమంటే ఏ ఇండస్ట్రీ అయినా ఇండస్ట్రీ లేకపోతే ఉపాధి లేదంటే కాబట్టి అభివృద్ధి లేదు రాష్ట్రానికి కానీ ప్రజలకు కానీ. కాబట్టి ఇండస్ట్రీకి వ్యతిరేకం కాదు, పరిశ్రమలు కాలుష్యం కాకుండా ఉండడానికి అని చెప్పి ఒక పొల్యూషన్ కంట్రోల్ బోర్డు ఉంటుంది. దాని విధులు అవి ఒక్కోసారి సరిగ్గా నిర్వహించకపోవడం వల్ల ప్రజలు నష్టపోతున్నారు, అక్కడ మత్స్యకారులు నష్టపోతున్నారు. ఇప్పుడు ఇక్కడ నేను చూసింది ఏంటంటే తీర ప్రాంతం అంతా దోబీలు బట్టలు ఆరేసుకోవడానికి వాడుకుంటారు. అది యాక్చువల్గా మత్స్యకారులు అదంతా కూడా ఘాట్స్ కింద వస్తే మత్స్యకారులు వ్యాపారం చేసుకుని మత్స్య శాఖ అభివృద్ధి చెందుతుంది, ఆదాయం పెరుగుతుంది. వాళ్ళకేమో ఘాట్లు లేవు, వీళ్ళకేమో దోబీ ఘాట్లు. అసలు రజకులకి ఎక్కడ పెట్టాలంటే ఇప్పుడు ఆటోమేటెడ్ మిషన్స్ వచ్చినాయి, వాళ్ళందరికీ కొని ఇచ్చినట్టయితే ఇళ్లల్లో కూర్చొని చక్కగా వాళ్ళు చేసుకుంటారు. వాళ్ళు వచ్చి ఎండలో కూర్చొని నదిని పాడు చేయాల్సిన పని లేదు. అలాంటి చేయడానికి అని చెప్పేసి రాజేంద్ర సింగ్ గారు ఇక్కడ పదకొండో తారీఖున వస్తానన్నారు. ఆయన వచ్చే ముందు నేను ఒకసారి వచ్చి చూసి వెళ్దామని నేను వచ్చాను. వీళ్ళు ఏమనుకున్నారంటే అక్కడ ఎవరో ఏదో ఉద్యమం చేస్తున్నారు, ఆ ఉద్యమానికి నేను సహకరించడానికి వచ్చాను అనుకున్నారు. దానికి నాకు సంబంధం లేదు. కాబట్టి మేము వచ్చింది ఇక్కడ నదిని కాపాడడానికి, కాలుష్యం నుంచి నదిని కాపాడడానికి. కాబట్టి కాలుష్యం ఎవరు చేసినా తప్పే. అలాగని చెప్పి నది పక్కన బతుకుతున్న వాళ్ళు గ్రామాలు కానీ ప్రజలు కానీ ఆర్థికంగా ఇబ్బంది పడకూడదనేది మా ఉద్దేశం. వాళ్ళు ఆర్థికంగా ఇంకా అభివృద్ధి చెందాలన్నది. కాబట్టి అక్కడ ఏవో అపోహలు వచ్చినాయి. సమయానికి పోలీసు వారు వచ్చి జాగ్రత్తగా మమ్మల్ని ఇక్కడ తీసుకొచ్చి సేఫ్గా మమ్మల్ని ఇక్కడి నుంచి పంపించారు. నేను పోలీస్ శాఖకి ధన్యవాదాలు తెలియజేస్తున్నాను. Thank you అండి. నమస్తే.